దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది: నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. ఎంత చక్కని మాట అండి. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుండి. ఎందుకు పాపము చేయొద్దు అని చెప్పి మాట్లాడుతున్నాడు అంటే, యథార్థంగా ప్రవర్తించువారంటే దేవునికి ఇష్టమంట. ఎవరైతే యథార్థంగా ప్రవర్తిస్తారో ఆయన వారికి మేలును చేయక మానడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, నీవు యథార్థంగా ఒకవేళ ప్రవర్తించినట్లయితే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఏ మేలు చేయక మానను అంటూ ఉన్నాడు. నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ ప్రవర్తనని నీవు జాగ్రత్తగా చూచుకొనుము. నీతి కలిగినటువంటి ప్రవర్తన కలిగి ఉన్నావా? యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి స్థితిలో మీరున్నారా? దేవుడు ఏ మేలు చేయక మానడు. ఖచ్చితంగా ఆయన మీ జీవితంలో మేలును చేస్తాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది చూడండి. ఆదికాండము పదకొండవ అధ్యాయము ఆరో వచనములో, వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియు ఉండదు. ఎంత అద్భుతమైనటువంటి మాట. నువ్వు నీతిగా యథార్థంగా ఉండి ఏ పనిని నువ్వు ప్రారంభిస్తూ ఉన్నావో ఆ పనికి ఆటంకం అనేది ఉండదు అని చెప్పి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఆటంకము ఉండదంటే, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ ప్రవర్తన చూస్తున్నాడు గనక ఆయన నీకు మేలు చేస్తూ ఉన్నాడు. ఆయన నీకు మేలు చేస్తున్నాడు కాబట్టి నీకు ఏ ఆటంకము కూడా రాదు, ఉండదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా, లేవి కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆరో వచనములో, ఆ దేశములో నేను మీకు క్షేమము కలగజేసేదను, మీరు పండుకొనినప్పుడు ఎవడును మిమ్మును భయపెట్టడు. దేవుని బిడ్డలారా, మీరు యథార్థంగా ఉండి నీతి కలిగినటువంటి ప్రవర్తన, యథార్థమైన ప్రవర్తన మీలో ఉన్నప్పుడు మీరు చేసే ఏ పనికి కూడా ఆటంకం అనేది ఉండదు. ఆ రీతిగా దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో గొప్ప మేలు చేయబోతూ ఉన్నాడు. ఆ మేలు చేస్తూ ఆయన మిమ్మల్ని కాపాడుతూ ఉన్నాడు.
ఆయన మీకు క్షేమమును భద్రతను కూడా ఇస్తూ ఉన్నాడు. దేనికి కూడా మీరు భయపడకుండా మీరు ధైర్యముగా ఉండేటటువంటి భాగ్యాన్ని ఆయన మీకు కలగజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలో యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ఎంత అద్భుతమండి! దేని నిమిత్తమై నువ్వు దుఃఖపడుతూ ఉన్నావు? దేని నిమిత్తమై నువ్వు కన్నీళ్లు విడుచుచున్నావు? దేని నిమిత్తమై నువ్వు ప్రార్థన చేస్తున్నావు? నీ ప్రవర్తన చూసినటువంటి నీ దేవుడు నిన్ను ఓదార్స్తూ ఉన్నాడు. నీకు ఆయన ఆనందమును కలగజేస్తూ ఉన్నాడు. నీకు స్వస్థతనిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను విడిపింపజేస్తూ ఉన్నాడు. ఏ చోటకి నీవు వెళ్ళాలో ఆ చోటకి ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో కార్యము జరిగించాలి అంటే నీ ప్రవర్తన జాగ్రత్త చూచుకొనుము. నీ ప్రవర్తనను బట్టే నీవు మేలును చేసుకుంటావు, దేవుని యొద్ద నుండి మేలును పొందుకుంటావు. నీ ప్రవర్తనను బట్టే దేవుని యొద్ద నుండి శిక్షను కూడా నువ్వు పొందుకుంటావు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరుచును. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.